Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై మూడో వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై మూడవ వాక్యాన్ని మనము చదువుకుందాం. నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను, నా ఉపదేశమును మీకు తెలిపెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో నా ఆత్మ మీ మీద కుమ్మరించుదును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉందండి. అంటే దేవుని యొక్క ఆత్మ ప్రతి వారి మీద, ప్రతి జనుల మీద, ఆయన ప్రజల మీద ఆయన ధారాళముగా కుమ్మరిస్తూ ఉన్నాడని ఈ యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నామండి. నా దేవుని బిడ్డలారా, ప్రారంభపులో మరి తొలకరి వానగల అక్కడక్కడ దేవుని యొక్క ఆత్మ కుమ్మరించబడింది. కానీ ఇప్పుడైతే కడవరి వర్షము వలె ఆయన యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి వారి మీద, ఆయన జనుల మీద కుమ్మరింపబడుతూ ఉన్నాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఈరోజు నేను అంటాను నా దేవుని బిడ్డలారా, అంతగా దేవుని యొక్క ఆత్మ మన మీద ఉన్నప్పుడు చాలామంది దేవుని ఆత్మను పొందుకోలేకపోతున్నారండి. దేవుని యొక్క ఆత్మ చేత నడిపింపబడలేకపోతున్నారు. దేవుని యొక్క ఆత్మ చేత సిద్ధపడలేకపోతున్నారు. కారణం ఏమిటి అని అంటే నా దేవుని బిడ్డలారా, దేవుని మార్గములో నడవక, వాక్యానుసారమైన జీవితంలో నడవక, పాపమును విడిచిపెట్టక, దేవుని కొరకు వారు ఇదిగో ప్రభు కొరకు వారు సిద్ధపడక ఈరోజు అనేకులు దేవుని ఆత్మను మరి పొందుకోలేకపోతున్నారండి. కనుక నా దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాక్యం ద్వారా ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉండగా ఆయన ఆయన ఆత్మను మనము పొందుకోవాలని. దేవుని యొక్క ఆత్మ లేకపోతే సిద్ధపాటు లేదు. దేవుని యొక్క ఆత్మ లేకపోతే దేవుని చిత్తం ఏమిటో, దేవుని మనసు ఏమిటో మనకు అర్థం కాదు. దేవుని యొక్క నా దేవుని బిడ్డలారా ఆత్మ లేకపోతే, పరిశుద్ధాత్మ దేవుడు లేకపోతే ఆ యొక్క వాక్యానుసారమైన మార్గములో మనము నడవలేము. కనుక పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఇదిగో బలముగా మార్చున్నట్లుగా, ఆయన మార్గములో ప్రభు మనల్ని నడిపించినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఈ ఉదయ కాలమందునైనా అయా మీరు మాతో మాట్లాడినందుకే స్తోత్రాలు. నిజమే నా ప్రభా, అయా నా తండ్రి నైనా అయా ఇదిగో నీ ఆత్మ కుమ్మరింపబడి ఉంది కనుకనైనా ఇదిగో ఇంకను కూడా ఆత్మ లేని వారిని నైనా నీ ఆత్మ చేత నా ప్రభా అయా మీరు బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నా. ఈ వాక్యం విన్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.